జగిత్యాల జిల్లాలోని కొండగట్టు అంజనను దర్శించుకుని మొక్కులు తీర్చుకుంది మలావత్త పూర్ణ ఆమెకు అర్చకులు సాదర స్వాగతం పలికారు అనంతరం శాలవత సత్కరించి స్వామివారి తీర్థ ప్రసాదాన్ని చేశారు అతి చిన్న వయసులోనే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించి గతంలో చరిత్ర సృష్టించింది అందరికీ నమస్కారం అండి నేను మీ పూర్ణ అతి చిన్న వయసులో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన అమ్మాయిని సో ఈ రోజు కొండగట్టులో ఉన్న మన ఆంజనేయ స్వామి దర్శన ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి రావడం జరిగింది సో నాకు చిన్నప్పటి నుండి ఆంజనేయ స్వామి అంటే చాలా భక్తి సో అదే భాగంగా నేను ఈరోజు ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఆయన ఆశీర్వాద ఆశీర్వాదం ఎప్పటికీ నా మీద ఉండాలని దర్శించుకోవడం జరిగింది థ్యాంక్ యూ మీ ఫ్యూచర్ సో నా ఫ్యూచర్లో కూడా నేను నాలాంటి ఇంకా ఇంకో వెయ్యి మంది అమ్మాయిలను అబ్బాయిలను ఎవరైనా యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తయారు చేయాలనేది నా లక్ష్యం